ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ టీఏ శాఖ ఒక ముఖ్యమైన MEMO జారీ చేసింది. ఇది పెన్షనర్లకు సంబంధించి వివరాల వెరిఫికేషన్పై కేంద్ర బిందువుగా ఉంది. ఈ మెమోలో పొందుపరిచిన సమాచారాన్ని ఒక్కసారి చూస్తున్నట్లయితే, రెండు పెన్షన్లు తీసుకుంటున్న వారిపై పరిశీలన. కొంతమంది పెన్షనర్లు ఒకటి సర్వీస్ పెన్షన్, మరొకటి ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నారండి. ఈ విధంగా రెండు పెన్షన్లు తీసుకునేవారు డిఎన్ఎస్ రిలీఫ్ డిఆర్ ఒకటే పెన్షన్పై తీసుకోవాల్సి ఉంటుంది. కానీ కొన్ని పొరపాట్ల వల్ల రెండు పెన్షన్ల పైన కూడా డిఆర్ మంజూరు చేయబడింది. అలాగే ఎస్టీ సబ్ ట్రెజరీ ఆఫీసర్లకు మార్గదర్శకాలు. సబ్ ట్రెజరీ ఆఫీసర్లు తక్షణమే పెన్షనర్ల వివరాలను సక్రమంగా పరిశీలించి రెండు పెన్షన్లపై డిఆర్ తీసుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలి. ఒక పెన్షన్పై డిఆర్ మంజూరు చేస్తూ మరొక పెన్షన్పై డిఆర్ నిలిపివేయాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేయబడ్డాయి. రెండు పెన్షన్లపై డిఆర్ తీసుకుంటున్న పెన్షనర్లు వాటిని గుర్తించి యాక్సెస్ అమౌంట్ను చలానా రూపంలో తిరిగి చెల్లించాలి. ఈ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత రెండు పెన్షన్లు నిరంతరాయంగా అందుకోవచ్చు. అలాగే డేటా వెరిఫికేషన్ ప్రాధాన్యత. ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ యొక్క నివేదిక ప్రకారం కొంతమంది ఎస్టీలు నిర్లక్ష్యం వహించగా మరికొందరు పాక్షిక చర్యలు మాత్రమే తీసుకున్నారు. ఇది పెన్షనర్లకు సంబంధించి ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశాలను పెంచుతుంది. ప్రతి ఎస్టీ ఆఫీసర్ ఈ మెమోను పాటిస్తూ తక్షణ చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక చూస్తున్నట్లయితే personal attention of DT and AO. ప్రతి డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్, డిటిఓ మరియు అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీస్ ఏటీఓ ఈ ఆదేశాలను పాటించాలి. డేటా వెరిఫికేషన్ విధానం చూస్తున్నట్లయితే పెన్షనర్ల యొక్క పర్సనల్ డేటా మరియు డ్రాయింగ్ స్టేటస్ను పూర్తిగా ఎడిట్ చేయాలి. ఏ సమస్య ఉన్నా తక్షణమే పెన్షనర్ లేదా వారి కుటుంబానికి సమాచారం అందించాలి. మీరు రెండు పెన్షన్లు తీసుకుంటే అవి డిఆర్ చెల్లింపులు సరిగ్గా ఉన్నాయా లేదో తనిఖీ చేయండి. పొరపాటుగా డిఆర్ ఎక్కువగా మంజూరు ఉంటే అది సమయంలో తిరిగి చెల్లించి సమస్యను నివారించండి. మీ ఎస్టీ ఆఫీసర్ను సంప్రదించి మీ పెన్షన్ వ్యవహారాలు సరిచేయండి.